నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం ప్రధాన అంశం చూద్దాం. భూములపై కన్నేసి ఆస్తులు మింగేసి మాన్సా ట్రస్ట్ పొలాల కబ్జా అంటూ విజయనగరంలో ప్రధాన అంశం ఒకసారి చూద్దాం. సమాజ ప్రగతికి విద్యారంగమే మూలం. విజయనగరం మహారాజు పివిజి రాజుకు వచ్చిన ఆలోచన ఇది. అందుకే తన తండ్రి జ్ఞాపకార్థం పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో Maharaja Alak Narayana society of arts and science ట్రస్ట్కు పురుడు పోశారు. దీని నిర్వహణకు పదిహేను వేల ఎకరాలు పైగా విరాళాలు ఇచ్చారు. దానిపై వచ్చే ఆదాయంతో పదమూడు విద్యా సంస్థలను నడుపుతూ ఉన్నారు. గత పాలనలో ఆ పార్టీ పెద్దలు మాన్సాస్ లక్ష్యానికి గండి కొట్టేందుకు ప్రయత్నించారు. కూటమి ప్రభుత్వం ఆస్తుల పరిరక్షణ చర్యలు చేపట్టవలసిన అవసరం ఎంతైనా ఉంది అంటూ ఇక్కడ మనం ప్రస్తుతం మనం మాన్సా ట్రస్ట్గా ఒకసారి చూద్దాం. పద్నాలుగు వేల నాలుగు వందల తొంభై నాలుగు ఎకరాల భూములు ఉన్నాయి. ఇందులో మన్యం జిల్లాలో పాచిపెంట పరిసరాల్లో ఐదు వేల మూడు వందల ఎకరాలు అటవీ భూములు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఐదు వేల రెండు వందల యాభై ఎకరాలు, మిగిలినవి విజయనగరం, శ్రీకాకుళం, విశాఖ జిల్లాలో ఉన్నాయి. విజయనగరం, విశాఖ, శ్రీకాకుళం జిల్లాలో విలువైన చాలా ఆస్తులు కబ్జాకు గురయ్యాయి. వాటి స్వాధీనానికి ప్రస్తుతం ప్రయత్నిస్తూ ఉన్నారు. ఆక్రమిత భూముల్లో నిర్మించిన భవనాలు ఇటీవల విజయనగరంలోని ఐదారు కూలగొట్టారు. ధర్మపురి ప్రాంతంలో పది ఎకరాలు ఆక్రమదారులకు నోటీసులు ఇచ్చారు. త్వరలో కొన్ని భవనాలు చట్టపరంగా కూలగొట్టి స్థలాలు స్వాధీన రంగం సిద్ధం చేస్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ధర్మపురి వద్ద భూముల్లో పాతిన బోర్డు కూడా మనం చూస్తూ ఉన్నాం. ప్రస్తుతం వివిధ బ్యాంకుల్లో ట్రస్ట్ డిపాజిట్లు నూట పదిహేడు పాయింట్ తొంభై తొమ్మిది కోట్లు ఉన్నాయి. వీటిపై వడ్డీ ఆస్తులు లీజు రూపంలో ఏటా సుమారు పదకొండు కోట్లు వస్తుంది. ఇందులో విద్యా సంస్థలు ఉద్యోగ వేతనాల కింద ఏడు కోట్లు, ట్రస్ట్ ఉద్యోగుల వేతనాలకు రెండు కోట్లు, నిర్వహణకు ఖర్చులకు కోటి వెచ్చిస్తూ ఉన్నారు. ప్రస్తుతం మార్కెట్ ధర ప్రకారం సుమారు యాభై వేల కోట్లు విలువైన ఆస్తులు ఉన్న ట్రస్ట్ నిర్వహణకు కనీస ఆదాయం రావడం లేదని అధికారులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ప్రజాప్రతినిధులు, పోలీసు, రెవెన్యూ అధికారులు సహకరిస్తే భూ అక్రమాలు తొలగిస్తామని, అప్పుడు ఆదాయం పెరుగుతుందని ట్రస్ట్ అధికారులు ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నారు. కోనసీమ జిల్లా కోటిపల్లిలో ఐదు వేల రెండు వందల యాభై ఎకరా భూముల్లో పన్నెండు వందల యాభై ఎకరాల వరకు సేద్యం చేస్తూ ఉన్నారు. ఏళ్ళగా కౌలు రైతులు ఎకరానికి వెయ్యి వెయ్యి రూపాయల నుండి ఐదు వేల వరకు చెల్లిస్తూ ఉన్నారు. ఇందులో నాలుగు వందల ఎకరాలకు కబ్జాకి గురైంది. ట్రస్ట్ యాజమాన్యం కోర్టును ఆశ్రయించగా ఆ భూముల స్వాధీనానికి ఆదేశాలు ఇచ్చారు. ఆక్రమణదారులకు ఎన్నిసార్లు నోటీసు ఇచ్చినా ఖాళీ చేయడం లేదు. మరోవైపు భూములు లీజుకి వేలం వేస్తే ఇతరులను రానివ్వడం లేదు. ఫలితంగా లీజు ఆదాయం పెరగడం లేదు. విశాఖ జిల్లాలో పరిధిలోని చిప్పాడ, అన్నవరం వద్ద రెండు వందల యాభై ఎకరాలు, బోని వద్ద ఆరు వందల యాభై ఎకరాలు మూడు సార్లు లీజు వేలానికి ప్రయత్నించిన ప్రస్తుతం ఉన్నవారు తప్ప ఇతరులు కనిపించలేదు. శ్రీకాకుళం జిల్లాలో నూట ఇరవై ఏడు ఎకరాలు ఒకటి పాయింట్ ఇరవై లక్షలు, విశాఖ జిల్లాలోని నాలుగు వందల నలభై రెండు ఎకరాలకు పద్దెనిమిది లక్షలు లీజు వసూలవుతుంది. ఈ భూములో అత్యధికం కొబ్బరి, మామిడి తోటలు ఉండగా లీజుదారులకు వాటి నుంచి లక్షల్లో ఆదాయం పొందుతూ ఉన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. శ్రీకాకుళం జిల్లాలో నూట ఇరవై నాలుగు ఎకరాలకు రూపాయి చెల్లించకుండా ఇబ్బంది పెడుతూ ఉన్నారు. కొన్ని చోట్ల ఆక్రమణ తొలగింపుల చర్యలు తీసుకుంటున్నాం. విజయనగరం రాజీవ్ నగర్లోని పది పాయింట్ యాభై రెండు ఎకరాలు స్వాధీనం చేసుకుని ప్రభుత్వ అనుమతితో ముప్పై మూడు ఏళ్లు లీజుకు ఇవ్వాలని నిర్ణయించాం. డాబా గార్డెన్స్లో ఒకటి పాయింట్ తొంభై నాలుగు ఎకరాలను పదమూడు భాగాలుగా విడగొట్టి పదకొండు ఏళ్ళుగా లీజు మంజూరు చేస్తాం. పదమూడు విద్యా సంస్థలు దృష్టిలో పెట్టుకుని మాన్సస్ భూములను ఆక్రమిస్తున్న రైతులకు స్వచ్ఛందంగా ట్రస్ట్గా అప్పగించాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కార్యనిర్వహణాధికారి దేవాదాయ శాఖ ఉప కమిషనర్ ప్రసాద్ చెప్తూ ఉన్నారు. అయితే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, మాన్సాస్ భూములైతే మాత్రము చాలామంది చాలామంది మాన్సాస్ ట్రస్ట్పై అయితే భూములపై అయితే మాత్రం చాలామంది కన్ను వేస్తూ ఉన్నారు, కబ్జాకి గురి చేస్తూ ఉన్నారు. కొన్ని ఏళ్ళుగా అయితే మాత్రము లీజు తీసుకుంటున్నారు, చాలా తక్కువ ధరకి లీజు ఇస్తూ ఇప్పటికీ కూడాను మళ్ళీ వేలం వేస్తామన్నా సరే ఎవరు కూడా ముందుకు రానివ్వడం లేదు. కానీ మాన్సా ట్రస్ట్ భూములు అయితే మాత్రం విజయనగరంలోనే కాదు చాలా వరకు అయితే మాత్రం చాలా వరకు కబ్జాకి గురవుతున్నట్టుగా ఇక్కడ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు మాన్సా ట్రస్ట్. అయితే ఇది రాజులు యొక్క గత గత పాలకుల్లో అయితే మాత్రము గత పాలకులు అయితే మాత్రం చాలా వరకు కబ్జాకి గురైంది అన్నట్టుగా మాన్సా ట్రస్ట్ అయితే మాత్రం ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎప్పటికైనా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది విద్యా సంస్థలకి చాలా వరకు అయితే మాత్రం అప్పుడు ఉన్న పీవీజీ రాజు గారు వచ్చిన ఆలోచనతో ఈ మాన్సా ట్రస్ట్ అనేది ఎక్కువ విద్యా సంస్థలకి పురుడు పోస్తే ఇప్పుడు ఉన్న భూములన్నీ కూడాను ఎవరి యొక్క వాళ్ళు స్వాధీనం చేసుకోవడానికి చాలా మంది కబ్జాదారులు అయితే మాత్రము మాన్సా ట్రస్ట్ భూములు అయితే మాత్రం కనుమరుగైపోతూ ఉన్నట్టుగా ఇక్కడ తెలుస్తుంది. వేల ఎకరాల్లో లక్షల కోట్ల రూపాయలతో ఇంతవరకు పెరిగిపోతూ ఉన్నప్పటికీ కూడా కనీసం దాన్ని ఆదరించే వాళ్ళు ప్రభుత్వం సీరియస్ తీసుకోకపోతే కనీసం కనుమరుగైపోతుందని మాన్సా ట్రస్ట్ ఇక్కడ ఆవేదన వ్యక్తం చేస్తున్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. ఒకసారి విజయనగరంలోని ప్రధాన అంశం చూద్దాం. అంతటా అప్రమత్తత, దేశ సరిహద్దుల్లో ఉద్రిక్త వాతావరణం నెలకొనడంతో జిల్లా యంత్రాంగం అప్రమత్తమైంది. శుక్రవారం పద్నాలుగు రైల్వే స్టేషన్లు, యాభై ఐదు బస్టాండ్లు, తొంభై ఒకటి లాడ్జీలు, హోటల్లో తనిఖీలు చేసినట్లు ఎస్పీ వకీల్ జిందాల్ తెలిపారు. వివిధ ప్రాంతాల్లో వాహనాలు పరిశీలిస్తూ ఉన్నారు. నిబంధనలకు విరుద్ధంగా తిరుగుతున్న పదింటిని సీజ్ చేసినట్లు చెప్తూ ఉన్నారు. సముద్ర తీర ప్రాంతాల్లో డ్రోన్లతో నిఘా పెట్టామని వెల్లడించారు. డిఎస్పీ శ్రీనివాసరావు, భవ్యారెడ్డి, రాఘవులు పర్యవేక్షణలో చేస్తున్నట్టు మనకి ఇక్కడ తెలుస్తూ ఉంది. రక్షణపై శిక్షణ అంటూ భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తత నెలకొన్న నేపథ్యంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరిగినా ప్రజలు తీసుకోవలసిన జాగ్రత్తలు, వైద్య సేవలపై డెంకాడ పిహెచ్సి ఆవరణంలో శుక్రవారం మాక్ డ్రిల్ నిర్వహించారు. గాయపడినప్పుడు క్షతగాత్రులను పోలీసుల సహాయంతో ఆసుపత్రికి ఎలా తరలించాలి, వైద్య సిబ్బంది సేవలు ఎలా అందించాలి అన్న విషయాలపై ప్రత్యక్షంగా చేసి చూపించి అవగాహన కల్పించారు. వైద్యులు అనుష, కిషోర్ పలు సూచనలు చేశారు. తీర ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఒకవేళ క్షిపణులు దాడి చేస్తే నేలపై కూర్చుండిపోవాలని పోలీసులు మాక్ డ్రిల్ అయితే చూపిస్తున్నట్టు చూస్తూ ఉన్నాం. అయితే ఇప్పటికైతే మన భారత్ పాకిస్తాన్ మధ్య చాలా ఉద్రిక్తత అయితే నెలకొందన్న విషయం అందరికీ తెలిసిందే. కానీ అందరూ కూడా అప్రమత్తం అవ్వాలని ఒక పక్క చాలా వరకు కూడా ఇంత చేస్తున్నప్పుడు కూడా అందరూ సహకరించవలసిన బాధ్యత అయితే మాత్రం మనందరిపైన ఉంది. పాకిస్తాన్ యొక్క పర్యవేక్షణలో ఇక్కడైతే ఇప్పుడు చాలా వరకు మనం చూస్తూనే ఉన్నాం. ఏ విధంగా అయితే మాత్రం ప్రజల ప్రాణాలు రక్షించుకోవాలని కూడా మాక్ డ్రిల్లో కూడాను ఇక్కడ దేశం మొత్తం కూడా చెప్పిన చెప్తూ ఉన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. కాబట్టి సరిహద్దుల్లో అయితే మాత్రం తీవ్ర ఆందోళనకు గురవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు బాధ్యత వహించాలి అన్నట్టుగా మనం ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం. ఒకసారి భోగాపురంలోని ప్రధాన అంశం చూద్దాం. రక్కసి రోడ్లు, రక్త కన్నీరు. గత ఏడాది నవంబర్ ముప్పై శ్రీకాకుళం నుంచి విశాఖ కారులో వెళ్తున్న నలుగురు వ్యక్తులు లింగాల వలస వద్ద అదుపు తప్పి డివైడర్ను ఢీకొట్టడంతో మృతి చెందారు. భోగాపురం, పూసపాటిరేగ మండలాల పరిధిలోని ముప్పై రెండు కిలోమీటర్ జాతీయ రహదారిలో పదహారు బ్లాక్ స్పాట్లు గుర్తించారు. ఇందులో అత్యంత ప్రమాదకరమైనది లింగాల వలస. ఈ ప్రాంతంలో గత ఏడాదిలో పది మంది మృతి చెందారు, ఇరవై మందికి పైగా గాయాల పాలయ్యారు. రహదారి ప్రమాదాలు ఎన్ని పచ్చడి లోగుల్లో తీరని విషాదాన్ని నింపుతూ ఉన్నాయి. అంతవరకు తమతో ఆనందంగా గడిపి వెళ్ళిన ఇంటి పెద్ద ఆత్మీయులు తిరిగిరాని లోకానికి వెళ్ళిపోయారన్న పిడుగులాంటి వార్త కుటుంబాల్లో కన్నీరు మిగులుస్తుంది, ఆర్థికంగా కుంగదీస్తుంది. పోలీసు శాఖ జిల్లా వ్యాప్తంగా ఎక్కువ ప్రమాదాలు జరుగుతున్న ప్రాంతాలను బ్లాక్ స్పాట్లను గుర్తించిన నివారణ చర్యలు తీసుకోలేదు. జిల్లా వ్యాప్తంగా నలభై ఎనిమిది బ్లాక్ స్పాట్లు ఉన్నట్లు ఇన్ఛార్జ్ కలెక్టర్ సంయుక్త కలెక్టర్ సేతు మాధవన్ చెప్పారు. రోడ్డు భద్రతా కమిటీ సమావేశంలో వెల్లడించారు. బ్లాక్ స్పాట్ల దగ్గర తీసుకుంటున్న చర్యలపై అధికార యంత్రాంగం తీరును ఎండగట్టారు. స్పీడ్ బ్రేకర్లు వేసి వాటి మీద రేడియం స్టిక్కర్లు లేకపోవడంతో రాత్రి వేళల ద్విచక్ర వాహనాలపై వెళ్లేవారు ప్రమాదాలు బారిన పడుతున్నట్లు ఆయన స్పష్టం చేశారు. వచ్చే సమావేశం నాటికి అన్ని బ్లాక్ స్పాట్ల వద్ద దగ్గర పరిస్థితి మారాలని, మళ్లీ ప్రమాదాలు జరగకుండా ఆస్కారం ఇవ్వద్దని గట్టిగా చెప్పారు సంయుక్త కలెక్టర్ సేతు మాధవన్. బాధితులు ఎక్కువ వీరే ఉంటున్నారు. రోడ్డు ప్రమాదాలు, ద్విచక్ర ప్రమాదాలు ఎక్కువ. ఇక్కడ ఉదయం వేళ మధ్యాహ్నం తీవ్రంగా ఎక్కువగా ఉంది. యువత ఎక్కువగా మృత్యువాత పడుతున్నట్టుగా తెలుస్తుంది. అందొచ్చిన బిడ్డ దూరం. మార్చి పంతొమ్మిది దత్తిరాజేరు మండలంలో కొత్తవలస సమీపంలో జాతీయ రహదారిపై ద్విచక్ర వాహనంపై వెళ్తున్న చెందిన రాము లక్ష్మణరావు వ్యాన్ ఢీకొట్టారు. ఇద్దరు దుర్మరణం చెందారు. వీరిద్దరు గొర్రెలు పెంచుకుంటూ కుటుంబాలను పోషిస్తూ ఉన్నారు. అండగా ఉన్న కుమారుడు లక్ష్మణరావు మృతితో తల్లిదండ్రులు విలపిస్తూ ఉన్నారు. ఉమ్మడి జిల్లాలో ఇలాంటి ఘటనలు ఎన్నో నిత్యం జరుగుతూ ఉన్నాయి. ఇంటి పెద్ద మృతులు చాలా వరకు ఇబ్బంది పడుతూ ఉన్నారు. అవగాహన ఖచ్చితంగా అవసరమన్నట్టు చెప్తూ ఉన్నారు. రహదారి ప్రమాద భద్రతా కమిటీ సమావేశంలో ఏ ఏ లోపాలు ఉన్నాయో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై చర్చిస్తాం. త్వరలో అన్ని విభాగాలతో కలెక్టర్, ఎస్పీ అధ్యక్షతన రహదారి భద్రతా కమిటీ సమావేశం జరగనుంది. ప్రమాదాల నియంత్రణకు చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు మణికుమార్, ఉప రవాణా కమిషనర్ అయితే చెప్తూ ఉన్నారు. అయితే ప్రమాదాల్లో కుటుంబాలు చీకటి ఈ ప్రమాదాల్లో కుటుంబాల్లోని చీకటి నింపుతూ ఉన్నాయి. అసలు మనం ఇంటికి వెళ్ళిన తర్వాత క్షేమంగా మళ్ళీ వస్తామా అన్నట్టుగా మనం ఎంత జాగ్రత్తగా వెళ్ళినా సరే అవతల వచ్చిన పని ప్రమాదం, కొంతమంది ర్యాష్ డ్రైవింగ్ వల్ల అవ్వచ్చు, సెల్ ఫోన్తో డ్రైవింగ్ అవ్వచ్చు, ఏదైనా సరే మనం అప్రమత్తం ఉండడం కాదు, ఎదుటి వచ్చేవారు కూడా ఖచ్చితంగా అప్రమత్తం లేకపోతే యువతల అవతల వ్యక్తితో కుటుంబ కుటుంబం కోల్పోతున్నారు. యువతల యువతల ఏ తప్పు చేయని వారు వీళ్ళు కూడా కుటుంబంలో పెద్ద దిక్కును కోల్పోతున్నప్పుడు ఆ కుటుంబాలు రోడ్డును పాటలు పడి ఎన్ని కష్టాలు పడుతున్నారో మనకు అందరికీ తెలిసిందే. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వమే కాదు ప్రజలు కూడా అప్రమత్తమయ్యి తగు జాగ్రత్తలు తీసుకోకపోతే నిజంగా రెండు కుటుంబాలతో పాటు ఆ చిన్నపిల్లలు, వాళ్ళ యొక్క భార్య, వాళ్ళ యొక్క ఆ ఇంటి కుటుంబం, తర్వాత ఆర్థిక ఇబ్బందులు ఇవన్నీ వస్తాయి. కాబట్టి ఒక్కసారి మనం రోడ్డుకి బయటకు వెళ్ళామనంటే ఖచ్చితంగా మనమే కాదు అవతల వ్యక్తులు కూడా అదే విధంగా ఆలోచిస్తే కొంతవరకు అయితే నివారణ చేయగలిగినట్టుగా ఇక్కడ మనం తెలుస్తూ ఉంది. ఒకసారి నెల్లిమర్లలోని ప్రధాన అంశం చూద్దాం. పారిశ్రామిక అభివృద్ధికి కృషి, పరిశ్రమల సముదాయానికి శంకుస్థాపన చేస్తున్న మంత్రి కొండపల్లి. రాష్ట్రాన్ని పారిశ్రామికంగా అభివృద్ధి చేసేందుకే ముఖ్యమంత్రి చంద్రబాబు ఎంతగానో కృషి చేస్తున్నారని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. శుక్రవారం నెల్లిమర్ల పారిశ్రామిక వాడలో ఫ్లాటెడ్ పరిశ్రమల సముదాయాన్ని ఆయన శంకుస్థాపన చేసి అనంతరం మాట్లాడారు. రాష్ట్రంలో కొత్తగా ప్రారంభించిన ఫ్లాటెడ్ కాంప్లెక్స్ వద్ద అతి తక్కువ పెట్టుబడితో చిన్న పరిశ్రమల ఏర్పాటు చేసుకోవచ్చన్నారు. ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు మాట్లాడుతూ యువతకు స్వయం ఉపాధి కల్పించేందుకే యూనిట్లు ఏర్పాటు చేస్తుందన్నారు. ఎమ్మెల్యే లోకం మాధవి మాట్లాడుతూ ప్రతి కుటుంబం నుంచి ఒక వ్యాపారవేత్త రావాలని కోరారు. కొత్త పరిశ్రమలతో యువతకు ఉపాధి లభిస్తుందని ఇక్కడ అనంతరం పాక్ దాడుల్లో మృతి చెందిన వీర జవాన్లను కూడా నివాళులర్పించినట్టుగా మనం తెలుస్తూ ఉంది. అయితే రాష్ట్రంలోని ఇప్పుడే కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికైతే మాత్రం విజయనగరం జిల్లాలో అయితే మాత్రం శంకుస్థాపన చేస్తూ ఉన్నారు. పారిశ్రామిక అభివృద్ధికి కృషి చేస్తామని చెప్తూ ఉన్నారు మంత్రి కొండపల్లి శ్రీనివాస్. అయితే ఉపాధి అవకాశాలు కల్పిస్తాం, ఖచ్చితంగా ప్రతి ఇంటిలో కూడా పారిశ్రామికంగా చిన్న తరహా పెద్ద మధ్య తరహా వాళ్ళు ఖచ్చితంగా పరిశ్రమలు అయితే ఏర్పాటు చేసుకోవాలి, దానికి మేము ప్రోత్సహిస్తామని ఇక్కడ అధికారులు చెప్తూ ఉన్నారు. ఒక పక్క నాయకులు కూడాను వాటికి ప్రోత్సాహం చేస్తూ ఉన్నాం. ఎవరైనా ఔత్సాహకులు ఉంటే ఖచ్చితంగా మేము ముందుండి ఉండి వాళ్ళకి కావాల్సిన వనరులన్నీ కూడాను ఏర్పాటు చేస్తామని ఇక్కడ మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు చెప్తూ ఉన్నారు. అలాగే ఒక్కసారి విజయనగరంలో ప్రధాన అంశం చూద్దాం. డ్రోన్లతో వ్యవసాయం, డ్రోన్ పనితీరును పరిశీలిస్తున్న వ్యవసాయ శాఖ అధికారులు, సిబ్బంది. వ్యవసాయంలో సాంకేతిక రోజు రోజుకి పెరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో డ్రోన్ల వినియోగం పెంపుపై ప్రభుత్వం దృష్టి సారించింది. వ్యవసాయ ఆధారిత జిల్లాలైన విజయనగరం, పార్వతీపురం, మన్యంలోని వీటి వినియోగం పెంచడం వల్ల సమయంతో పాటు కూలీల కొరతను అధిగమించి పెట్టుబడి తగ్గుతుంది. డ్రోన్ల ద్వారా పంట పంటలపై పురుగు మందులు, ఎరువులు పిచికారితో పాటు విత్తనాలు చల్లవచ్చు. రెండు జిల్లాల్లో ఖరీఫ్ సీజన్లో వరి, మొక్కజొన్నతో పాటు ఇతర పంటల సాగులో వీటిని వినియోగ అవకాశం ఎక్కువగా ఉంది. హైటెక్ సేద్యంగా మార్చేందుకు ప్రయత్నం. సుమారు పది లక్షలు విలువ చేసే డ్రోన్కు ఎనభై శాతం కింద ఎనిమిది లక్షల రాయితీ ఇవ్వనున్నారు. రాయితీ వినియోగించుకున్న తర్వాత వాటిని పక్కన పెట్టకుండా ప్రభుత్వం ముందుగా తీసుకునేవారని ఐదు లక్షలుగా పెట్టుబడి పెట్టమని చెప్తూ ఉన్నారు. మిగిలిన ఐదు లక్షలు బ్యాంకుల నుంచి రుణం మంజూరు చేస్తుంది. రెండు నెలల తర్వాత ప్రభుత్వం బ్యాంకుల ఖాతాలో రాయితీ సొమ్మును జమ చేస్తుంది. అందులో నుంచి రైతు పెట్టిన ఐదు లక్షలు వెనక్కి తీసుకోగా మూడు లక్షలు బ్యాంకుకు చెల్లించి మిగిలిన రెండు లక్షలకు రుణ వాయిదాలు కూడా చెల్లించవలసి అవకాశం కూడా కల్పిస్తూ ఉన్నారు. వేరు వేరు ప్రయోజనాల కోసం కొందరు డ్రోన్లు కొన్నారు. వాటిని ఇప్పుడు రైతులకు అద్దెకిస్తూ ఉన్నారు. అందుకు ఎకరాకు మూడు వందల యాభై రూపాయల వరకు తీసుకుంటున్నారు. భవిష్యత్తులో వీటిని ఇరవై రెండు రకాల పనుల్లో వినియోగించుకోవచ్చని వ్యవసాయ శాఖ అధికారులు చెప్తూ ఉన్నారు. ఉభయ జిల్లాలో వరి సుమారు ఒకటి పాయింట్ డెబ్బై రెండు లక్షల హెక్టార్లో, మొక్కజొన్న యాభై మూడు వేల హెక్టార్లో ప్రస్తుతం సాగు చేస్తూ ఉన్నారు. డ్రోన్ల వినియోగం పెరిగి అందరికీ అలవాటైతే అద్దె రూపంలో ఆదాయం వస్తుంది. అయితే ముందుగా ఐదు లక్షల పెట్టుబడి పెట్టేందుకు చాలా మంది వెనుకంజ వేస్తూ ఉన్నారు. వారికి అధికారులు అన్ని విధాలుగా నచ్చజెప్పి ప్రోత్సహిస్తూ ఉన్నారు. రెండు జిల్లాల్లో ఇరవై ఐదు మంది వరకు బ్యాంకు ఖాతాలు తెరిచారు. కొంత తమ వాటాగా ఐదు లక్షలు చెల్లించారు. డ్రోన్లు మంజూరై రైతు బృందాలు ఆసక్తిపై వ్యవసాయ రాష్ట్ర అధికారులు శుక్రవారం ఆయా జిల్లాల అధికారులతో టెలికాన్ఫరెన్స్ దిశానిర్దేశం చేశారు. విజయనగరం జిల్లాలో ఇరవై నాలుగు బృందాలకు, పార్వతీపురం మన్యం జిల్లాలో పది బృందాలకు డ్రోన్లు మంజూరు చేయనున్నారు. ఇప్పటికే విజయనగరం జిల్లాలో పదమూడు మంది, మన్యంలో తొమ్మిది మంది శిక్షణ పొందారు. ఒక్కొక్కరికి డెబ్బై వేల ఖర్చు అయింది. ఐదుగురు సభ్యులున్న రైతుల బృందానికి ఒక డ్రోన్ మంజూరు చేస్తారు. వీరిలో ఒకరు సాంకేతిక విద్య, మరొకరు కనీసం ఇంటర్ ఉత్తీర్ణత సాధించి ఉండాలి. ఎంపికైన వారికి విజయవాడ, గుంటూరులో ప్రత్యేక శిక్షణ ఇచ్చారు. త్వరలో మరికొందరు వెళ్ళనున్నారు. కొన్ని ప్రాంతాల్లో మహిళలు సైతం ఆసక్తి చూపిస్తూ ఉన్నారు. శిక్షణ అనంతరం Director General of Civil Aviation licence మంజూరు చేస్తూ ఉందన్నట్టుగా చెప్తుంది. హైటెక్ సేద్యంతో మార్చేందుకే ఇక్కడ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. డ్రోన్లు అయితే మాత్రము నిజంగా ఇక్కడ సాగు నీటికి, సాగు రైతుకైతే మాత్రము ఖరీఫ్ పంటల్లో కానీ మొక్కజొన్నకే కానీ చాలా వరకు అయితే మాత్రం ఉపయోగపడుతుంది. హైటెక్ చాలా అవసరం ఇప్పుడు. ఎందుకంటే కూలీలు అనేది వలస వెళ్ళిపోతూ ఉన్నారు. ఎవరు కూడా ఇప్పుడు సేద్యం చేయాలంటే మాత్రము చాలా వరకు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇప్పుడు చూస్తే మార్కెట్లో కూడాను ఒక రైతుని పిలాలి అంటే మాత్రం, కూలీలు పిలాలి అంటే వెయ్యి రూపాయల వరకు ఖర్చు చేయాల్సి వస్తుంది. చాలా వరకు కూడా ఎవరు కూడా చేతికి గిట్టుబాటు ధర కూడా రాక రాకపోవడంతోనే అన్నదాత కూడా భూములు వదిలయ్యే పరిస్థితి వస్తుంది. కూలీల్ని పెంచలేకపోతూ ఉన్నారు. కాబట్టి ఇలాంటి యొక్క హైటెక్ ప్రయత్నం చేస్తున్నప్పుడు డ్రోన్ అనేది చాలా వరకు అవసరం. అయితే అవగాహన అనేది ఇక రైతుల్లోనికి రాలేదు. అధికారులు ఖచ్చితంగా వాటిని అవగాహన తీసుకెళ్ళగలిగితే మాత్రం ఇవి సేద్యానికైతే మాత్రం చాలా వరకు ఉపయోగపడుతూ ఉంటుంది. మొక్కజొన్నకే కాదు, ప్రతి ఒక్క పెసరే కాదు, రైతు పండించే ప్రతి పంటకి కూడాను డ్రోన్ ద్వారా అయితే మాత్రం చాలా వరకు ఇక్కడ వ్యయం తగ్గినట్టుగా అవుతుంది. కాబట్టి దాని అయితే ఇప్పటికి రుణాలు కూడా ఇస్తూ ఉంది. ప్రధానంగా ఇక్కడ ప్రభుత్వం కూడా రాయితీ ఇస్తుంది. ఇక్కడ దాని యొక్క నియమ నిబంధనల అధికారులు ఖచ్చితంగా రైతులకు మాత్రం చెప్పగలిగితే మాత్రం ప్రతి ఒక్కరు కూడా ముందుకొచ్చే అవకాశం ఎక్కువ ఉంది. కాబట్టి వీటిని మాత్రము ప్రయోజనాత్మకంగా మీరు తీసుకెళ్ళగలిగితే గ్రామ స్థాయిలో ప్రతి ఒక్కరు, అందులో ఉత్తరాంధ్రలో అయితే మాత్రం ఎక్కువగా వ్యవసాయ ఆధారిత యొక్క పంటలు రైతులు అయితే మాత్రం ఎక్కువగా ఉంటున్నారు. కాబట్టి ఈ యొక్క డ్రోన్ల వినియోగం ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది ప్రతి ఒక్కరికి మనం అయితే కొంతవరకు అయితే మన టెక్నాలజీ కూడా అవసరం. కాబట్టి రైతులు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎందుకంటే అవి ఎలాగా దాన్ని ఉపయోగించాలో వాళ్ళకి తెలియదు. కాబట్టి వాటికి సంబంధించిన కొంతమంది యువకులకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళ ఇంట్లో వారు కానీ ప్రతి ఒక్కరు కూడా ఈరోజు చేతుల్లో సెల్ వచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చాలా వరకు మానిటరింగ్ చేసుకుంటున్నారు. ఒకప్పుడు అసలు పొలంలోనికి వెళ్ళాలంటే అనేక రకాలుగా నాటు పద్ధతులు ఉండేవాళ్ళు. ఈరోజు హ్యాపీగా వెహికల్పై వెళ్ళిపోయి చాలా వరకు కూడా పనులు ఏ విధంగా అయితే చేసుకుంటున్నారో ఇదేమి పెద్ద కష్టతరమేమో కాదు రైతుకి. కానీ అధికారులు అప్రమత్తమయ్యి వాటికి చెప్పవలసిన నియమ నిబంధనలు, దాన్ని ఏ విధంగా ఉపయోగపడాలి, అది ఏ విధంగా ఎగురుతూ ఉంది, ఎన్ని లీటర్లు అక్కడ పంటకి పండుతూ ఉంటుంది, చాలా వరకు అయితే మాత్రం రైతుకైతే మాత్రం ఉపయోగకరమైన యొక్క ఈ డ్రోన్లు కాబట్టి అధికారులు ఖచ్చితంగా చెప్పగలిగితే, అవగాహన చేయగలిగితే ఇది చాలా వరకు రైతన్నకైతే మాత్రం ప్రయోజన ఉపయోగకరంగా ఉంటుందని అందరూ కూడా భావిస్తూ ఉన్నారు. కానీ ప్రభుత్వం ఏ విధంగా ప్రజల్లోకి తీసుకెళ్ళగలుగుతుందా? ఎప్పటికైతే మాత్రం ఇప్పుడు ఫారిన్ కంట్రీస్లోనే చేస్తారని అనుకున్నారు, కానీ అభివృద్ధి పరిచారు. కానీ ఇప్పుడు చాలా వరకు మన జిల్లాలో కూడా వస్తూ ఉన్నాయి కాబట్టి ఆ అధికారికంగా ఇంకా చాలా వరకు మమేకమైతే మాత్రము ఖచ్చితంగా వాటి ఉపయోగాన్ని ఉపయోగించుకోవడానికి సిద్ధంగా ఉన్నట్టుగా ప్రజలైతే మాత్రం తెలుసుకుంటున్నారు. అధికారులు పూర్తి స్థాయి గ్రామీణ ప్రాంతాల్లో చెప్పాలి, అక్కడ ఉన్న యువతకు చెప్పాలి, అక్కడ ఉన్న పెద్దలకు చెప్పాలి, దాని యొక్క ఉపయోగకరం ఏ విధంగా మానిటరింగ్ చేయాలో విషయం చెప్పగలిగితే మాత్రము ఖచ్చితంగా ఆ రైతన్న అయితే మాత్రము చాలా వరకు ఉపయోగపడుతుంది. కాబట్టి పంటని ఈజీగా పండించుకోవడానికి అవకాశం ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. చూస్తూ ఉండండి ఎం న్యూస్. నేను మీ ఎంవి నాయుడు.